ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు చెరుకు?
2 ఎకరాలు వేసినాను.
2 ఎకరాలు వేసినారు కదా. అసలు మొట్టమొదట చెరుకు వేసుకోవాలంటే ఏం చేసుకోవాలా, ఎట్లా భూమిని సాగు?
భూమి మడక దున్ని దాన్ని పట్టి ఏడు మడకలతో మూల మీద కొట్టించి మరి మారు మీద ఏడు మడకలతోనే బాధ్యత.
తర్వాత ఎట్లా కాలువలు ఎట్లా దీన్ని ఎంత సైజుకి ఎంత విడుతూ ఎట్లా వేసుకుంటారు?
కాలువలు తోలుతాం ఎద్దులతో. చూడు, 2 జాన్లు గుంటకాయ.
2 జాన్ల గుండికే. ఇప్పుడు చెరుకు వేసుకుంటారు కదా, అసలు చెరుకు మీరు ఎక్కడ తెచ్చుకుంటారు? ఇది ఎట్లా విత్తనమా, మొక్కనా, నారనా, లేదంటే ఎట్లా నాటు?
గెనికే మధ్యన నరకల్లా, ఇంకా ఈ నరకల్లా, ఈ నరకల్లా. ఇదే చెరుకు వచ్చేది. ఈ పిల్లలు
ఈ పిలకలు వస్తాయి.
ఆ పిలకలు అవి నాటాల.
ఈ పిలకల్ని ఇది దీన్ని తీసుకొని నాటాల.
ఇంకా ఇది ఈడు నరకల్లా, ఈ నరకల్లా, ఈ రెండు అసలు ఈడోటి ఈడోటి.
ఆ పిలకలు
అవి ఇంకా ఒక దానికి 5-6 పిల్లలు పుడతాయి
చెక్కల్లా
దాన్ని భూమిలో నాటుకోవాలి.
భూమిలో.
భూమి లేదు.
అంటే వెడల్పు ఎంత నాటుకుంటారు? మొక్కకి మొక్కకి దూరము
ఇంత ఒక్క చెల్లు వచ్చేసి ఇంత ఈడోటి వేసినా ఆడోటి.
అడుగు.